అది మామూలుగా మనం ఏ విధంగా పోటీలు జరుపుకుంటున్నా ఆ విధంగానే. ఏమన్నా రైతులు ఏమన్నా అడగదలుచుకుంటే అడగచ్చు. ఏమన్నా
మీ షరతులు ఉంటాయి కదా,
డౌట్స్ షరతు మీ డౌట్లు ఏమైనా ఉంటే
మీకేమన్నా ఉంటే అది
మీ డౌట్స్ ఏమైనా ఉంటే అడగొచ్చు రైతులు.
జగా పంపించా.
నమోదు చేసుకున్నారు.
11 గంటలకి అప్పుడు ఎమ్మెల్యే గారు
మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు 11 గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి.
ఆంజనేయ స్వామి గుళ్ళు, ఆంజనేయ స్వామి గుళ్ళు,
గౌరవ ఎంపీ గారు వస్తున్నారు, వచ్చున్నారు,
వచ్చి ఉన్నాడు.
లక్ష్మీనారాయణ స్వామి గుళ్ళు.
రెడీగా ఉండాలండి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, విక్రమసింహ లక్ష్మీ నరసింహ జత. 9 ఉండవల్ల
9 లేదులే, ఆరేలే, 6 6
ఆరో జతగా పోటీకి రావాలి.
6 9 ఉంటే 6 రాసేవాడిని.
శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో
7 జతలే పెట్టుకో,
అదే
బీవీఆర్ బుల్స్ బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు, కుందురువారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారు.
7 జతలే. మొట్టమొదటి జత రెడీగా ఉండండి.
మొట్టమొదటి రెడీగా ఉండి.
ఓకే.
మీరు వెళ్ళి రెడీ అవ్వండి.
బాయ్ పావు గంటలాడు ఉండాలి మీరు.
20 నిమిషాలు మీరు
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, త్రినేత్ర రుద్రనేత్ర జత.
ఇద్దాంలే.
అన్న ఇదిగో స్లిప్ నీ కాడ
అవి బెదిరే
కాదు కాదు,
ఎందుకులే, అవసరం లేదు అబ్బాయి.
ఉన్నాయి 3.
3
మూడవ జతగా పోటీకి రావాలి.
రమ్మన్నారు.
మళ్ళీ ఇద్దాం.
టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ కోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలీష్ రెడ్డి గారు, మేళ్లచెరువు కంబైన్ రెండవ జతగా పోటీకి రావాలి.
రెండవ జతగా,
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు
నాలుగో జతగా,
నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా, భీమా భీష్మ
అది ఐదో జతగా రావాలి.
ఐదు ఐదు
ఐదో జతగా పోటీకి రావాలి.
మిగతాది
అయ్యో రండి.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో వెలగాల హైమావతి గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా,
ఏడేళ్ళు ఇంకేముంది?
అది ఓపెన్ చేసి పబ్లిక్లో ఓపెన్ చేస్తే అందరికీ ఇబ్బంది లేదు.
తీయాలిగా.
అది పబ్లిక్గా ఓపెన్ చేయాలిగా.
ఏడో జతగా పోటీకి రావాలి.
ఏమి లేదనుకోకుండా.
అది.
ఓకే.